ఓకే, సో డిఫరెన్షియల్ నుంచి అంటే అవకలనం నుంచి ఒక క్వశ్చన్ ఇచ్చాడు. D by dx of under root one plus sine x by one minus sine x. So ఇలాంటి క్వశ్చన్స్ మీరు ఆన్సర్ చేద్దాం. Right, very simple, it's a very descriptive, long descriptive method ఉంటుంది. నేను ఏం చేస్తానంటే ఫస్ట్ థింగ్ ఇలాంటి ప్రశ్న డి బై డిఎక్స్ వదిలేయండి, under root of one plus sine x by one minus sine x ఎక్కడ కనబడిందా మీకు ఇప్పటి వరకు చెప్పండి? టెన్త్ క్లాస్లో కనబడింది కదా. One plus cos x by one minus cos x ఉంటుంది, one minus sine x by one plus cos x ఉంటుంది, ఇట్లా. సో దీన్ని మీరు ఐడెంటిఫై చేయగలిగితే and root of one plus sine x by one minus sine x is equal to sec x plus tan ఎక్స్గా మీరు ఐడెంటిఫై చేయగలిగితే the D by dx అనేది వెరీ సింపుల్ అవుతుంది. అంటే it is converted into this one. అంటే very simple. So differential with x అనేది సెక్ ఎక్స్కి చేయాలి, ట్యాన్ ఎక్స్కి చేయాలి, అప్పుడు very easy. So sec x యొక్క డిఫరెన్షియల్ ఏమవుద్ది? Sec x into tan x, దీని యొక్క డిఫరెన్షియేషన్. ట్యాన్ ఎక్స్ యొక్క అవకలనం ఏమవుద్ది? Second square x. మీకు ఇవన్నీ ఫార్ములాస్ అన్నీ ఉంటాయి. సో సెక్ ఎక్స్ని కామన్ తీస్తే ఏమవుద్ది? Sec x of tan x plus sec x. In text బుక్లో చాలామంది విద్యార్థులు అభ్యర్థులు ఏం చేస్తారంటే ఇక్కడికి వదిలేస్తారు, కానీ అది సింప్లిఫై చేశారు చూడండి. ఇక్కడ మనం కూడా సింప్లిఫై చేద్దాం. One by cos x sine x by cos x one by cos x. So ఇక్కడ కాస్ ఎక్స్ ఉంది, ఇక్కడ కాస్ ఎక్స్, అంటే డినామినేటర్లో కాస్ స్క్వేర్ ఎక్స్ వస్తుంది, న్యూమినేటర్లో one into sine x plus cos x అంటే వన్ ప్లస్ సైన్ ఎక్స్. కింద కాస్ స్క్వేర్ ఎక్స్ మనం ఏమని రాయొచ్చు? One plus sine x by cos square x అంటే మీకు తెలుసు కదా, sine square x plus cos square x is equal to one, one minus sine square x అని రాయొచ్చు. One minus sine square x అంటే one plus sine x into one minus sine x, a square minus b square. One plus sine x by one plus sine x into one minus sine x. One plus sine x cancel. So this is answer one minus sine x. మీరు అంతా ఏం చేస్తారంటే ఫస్ట్ దీన్ని మార్చడానికి ప్రయత్నం చేస్తారు, అంటే one plus sine x is equal to z తీసుకోవడం అలాంటి తీసుకోవడం చేస్తూ ఉంటారు. అట్లా కాదండి, మనకు తెలిసిన దాన్ని అప్లై చేసి దాని నుంచి డిఫరెన్షియేషన్ చేశాము. ఇలా ప్రతి చాప్టర్, ఈచ్ అండ్ ఎవ్రీ చాప్టర్ని వెరీ సింప్లెస్ట్ వేలో మీకు అందించడం జరుగుద్ది.